శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నిన్నటి రోజు యయాతి తన కూతురు బిడ్డలు మనవళ్ళ వలన ఆయన స్వర్గానికి వెళ్ళగలిగారు అనే దగ్గర మనం చెప్పుకున్నాం. ఇక్కడ భారతదేశాన్ని ఆ యయాతి ఆఖరి కుమారుడు పూరుడు చక్రవర్తిగా పరిపాలిస్తూ ఉన్నాడు ధర్మబద్ధంగా. ఆ వంశంలో దుష్యంతుడు అని ఒక రాజర్షి జన్మించాడు. ఆయన కూడా భారతదేశానికి సార్వభౌముడుగా భారతదేశాన్ని పరిపాలించే కాలంలో ఆయన చాలా బలవంతుడు. ఆయన ఈ శరభాలను, పులులు, సింహాలను, ఏనుగులను కూడా ఆయన పర్వతాలను కూడా ఆయన పెకలించి ఇసిరి పారేసేవాడు. అంత బలవంతుడు అనమాట. ఆయన ఒక రాజు ఒకరోజు వేట ఆడుతూ ఆడుతూ ఆయన ఒక మహర్షి ఆశ్రమానికి వస్తాడు. కణ్వ మహర్షి ఆశ్రమానికి వచ్చాడనమాట. అప్పుడు ఆశ్రమంలో కణ్వ మహర్షి లేడు. ఆయన చాతుర్మాసం చేయడానికి వెళ్ళి ఉంటాడు. ఆ సమయంలో ఆయనకి శకుంతల ఆతిథ్యం ఇస్తుంది. శకుంతలను చూడగానే దుష్యంతుడు ఆమె మీద మనసు పారేసుకుంటాడు. ఆమె కూడా ఇతని మీద ప్రేమ అనే భావన కలిగింది. ఎందుకంటే ఇద్దరూ వచ్చేసి ఒకే వయసులో, మంచి యుక్త వయసులో ఉన్నారు కాబట్టి అలా జరిగింది. కానీ ఇప్పుడు ఆయన అడిగాడు దుష్యంతుడు శకుంతలని, శకుంతల, కణ్వ మహర్షి ఆశ్రమంలో లేరా అంటే లేరు, ఆయన పండ్లు, పూలు, కాయలు, దుంపలు, దర్భలు, పూలు అవి కోసుకోవడానికి వెళ్ళారు, వస్తారు అని చెప్పన్నది. అంటే ఆమె ఎందుకు అలా చెప్పవలసిందంటే, ఈయన మళ్ళీ దుష్యంతుడు ఎక్కడ వెళ్ళిపోతాడేమో ఆశ్రమం నుంచి, ఆయన్ని వెళ్ళిపోకుండా నిరోధించాల, అది ఆమె ఉద్దేశం. అందుకు ఆమె అలా చెప్పింది. అంటే యజ్ఞంలో వేసే సంభారాలు తేవడానికి ఆయన అడవికి వెళ్ళారు, వస్తారు, మీరు కొంచెం ఆతిథ్యం స్వీకరించండి అని చెప్పి ఆమె త్రికరణ శుద్ధిగా ఆయనకి ఆశ్రమ మర్యాదలతో, భారతదేశ సార్వభౌముడు కాబట్టి ఆయనకి అన్ని రకాలుగా ఆయన ఆతిథ్యం ఇచ్చారు. కానీ ఎంతసేపటికి కణ్వ మహర్షి రాలా.
ఇప్పుడు ఆయనకి కూడా ఇక్కడనే ఉండాలనే కోరిక కలిగింది. ఎందుకంటే శకుంతల మీద ఆయనకి అభిమానం అభిమానం కలిగింది. ఆమెను ఎలాగైనా కానీ వచ్చేసి వివాహం చేసుకోవాలా, తన దాన్ని చేసుకోవాలనే ఒక కోరిక కలిగింది దానికి. కానీ ఇప్పుడు కణ్వ మహర్షి కూతురు బ్రాహ్మణులు కదా, నేను క్షత్రియుడిని, అది ధర్మ విరుద్ధం. అంటే ఒక వర్ణం వారు ఇంకొక వర్ణం వారిని చేసుకోవడం అనేది అది ఈశ్వరానుగ్రహంతో కొన్ని కారణాలు కూడా జరుగుతుంటుంది. అంతేగాని మన ఇష్ట ప్రకారం మనం చేసుకోవడానికి వీలు పడదు. ఎందుకంటే బ్రాహ్మణులు వాళ్ళు వచ్చేసి వాళ్ళది వాళ్ళది క్షత్రియుల కంటే వాళ్ళది గొప్ప కులం కాబట్టి ఆ వర్ణం వారిని వివాహం చేసుకోవాలంటే క్షత్రియులకి ఏదో బలమైన కారణాలు ఉండాల. ఇప్పుడు మనం చెప్పాము ఏది యయాతి మహారాజు ఆయన శుక్రాచార్యులు కూతురు దేవయాన్ని చేసుకో అంటే ఆడ బలమైన కారణం ఒకటి ఉంది. ఏంది? కచుడు శాపం ఉంది, దేవయాని ఎట్టి పరిస్థితుల్లో బ్రాహ్మణుడు వివాహం చేసుకోడు అని చెప్పని. అది అవకాశంగా వచ్చేసి యయాతికి ఆ బ్రాహ్మణ కన్యని వివాహం చేసుకునే అవకాశం కలిగింది. కానీ ఇక్కడ అలా లేదు. అందువల్ల దుష్యంతుడు శకుంతలను అడిగిండు, శకుంతల నాకు తెలిసి కణ్వ మహర్షి ఆయన ఊర్ధ్వరేతస్థుడు, ఆయనకి అసలు సంతానం కలిగే అవకాశమే లేదు, మరి నువ్వు వచ్చేసి మా నాన్నగారు అంటున్నావే అని అడిగితే అప్పుడు శకుంతల చెప్తుంది, నా జన్మ వృత్తాంతం గురించి మా తండ్రి కణ్వ మహర్షి అందరికి చెబుతూ ఉంటే నేను విన్నాను. ఒకనాడు విశ్వామిత్ర మహర్షి తపస్సు చేసుకోవడానికి వస్తారు. తపస్సు చేసుకుంటూ ఉంటే అప్పుడు ఆయన తపోభంగం చేయడానికి ఇంద్రుడు మేనకను పంపించాడు. అప్పుడు మేనక ఆయన తపోభంగం చేస్తుంది. అందువల్ల విశ్వామిత్రుడు ఆయన వచ్చేసి మేనకతో సంగమించిన కారణంగా నేను జన్మించాను, నన్ను వదిలేసి ఆయన మరల వేరే దిక్కుకు వెళ్ళాడు తపస్సు చేయడానికి. ఆమె కూడా స్వర్గానికి వెళ్ళిపోయింది. నన్ను శకుంతలములు అంటే పక్షులు నన్ను వచ్చేసి పెంచి పెద్ద చేశాయి. అంటే అక్కడ మా నాన్నగారు ఎవరైతే ఉన్నారో విశ్వామిత్రుడు, ఆయన తపోశక్తితో కాపు పెట్టారు, నాకు ఎటువంటి అపకారం జరగకుండా నా రక్షణ రక్ష పెట్టాడు. అందువల్ల ఒకనాడు కణ్వ మహర్షి తన శిష్యులతో ఆ మార్గాన్ని వెళ్తూ ఉంటే అప్పుడు ఆ పక్షులు ఏదైనా కానీ క్రూర జంతువులు వచ్చినప్పుడు ఆ రెక్కల చాటున మాటున ఆ పిల్లను దాచిపెట్టేటి. కానీ ఇప్పుడు కణ్వ మహర్షి వెళ్తున్నారు కాబట్టి అవి దాచిపెట్టల, ఆయన మహాత్ముడు, ఆయన్ని ఎందుకు మనం దాచిపెట్టాలని. ఇప్పుడు ఈ పాప అరుపులు విని వెంటనే వచ్చేసి కణ్వ మహర్షి వచ్చి ఆ పిల్లని ఎత్తుకొని ఆయన ఆయన త్రికాల జ్ఞాని, ఆయన చూశాడు, ఓహో ఈ ఈమె ఒక కారణ జన్మురాలు అని చెప్పని ఆమెను తీసుకెళ్ళి ఆశ్రమానికి శకుంతలాల ద్వారా అంటే పక్షుల ద్వారా పెంచింది కాబట్టి శకుంతల అని పేరు పెట్టి నా కణ్వాశ్రమంలో నేను పెరిగాను అని శకుంతల దుష్యంతుడికి ఉన్నది ఉన్నట్టుగా ఆమె జన్మ వృత్తాంతాన్ని తెలియజేసింది. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.